హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి వీడియోలో కమలమ్మ గారి గార్డెన్ చూశారు కదా. ఇవాళ పళ్ళ మొక్కల గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాము. ఇది కమలా గారి ఇల్లు అండి. ఇది అశోక్ నగరంలో ఉంది. హైదరాబాదు మహానగరంలో ఒక గ్రీన్ హౌస్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి చోటు కూడా మొక్కలతో నింపేశారండి. వారి మరి టెర్రస్ మీద ఎన్ని రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయో, వాటి వివరాలు, వాటికి ఎలా కేర్ తీసుకుంటున్నారు, పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీరి ఇంటికి వెళ్ళటమే చాలటండి, మొక్కలతో అందరికీ కూడా ఇచ్చి సాగనంపుతూ ఉంటారట. ఇలా మనకి మంచి వాతావరణాన్ని చుట్టుపక్కల వారందరికీ అందించే ఈ మహానగరంలో మంచి గాలిని పొందే చెట్టుల్ని పెంచడం అంటే చాలా గొప్ప విషయం అండి. వారి 3 అంతస్తులు కూడా మొక్కలతో నింపేశారు. మరి వారి గార్డెన్లో ఏం పళ్ళ మొక్కలు ఉన్నాయి, వాటికి ఏం కేర్ తీసుకుంటారు, కంపోస్టులు ఎలా తయారు చేసుకుంటారు, అసలు ఏమిస్తే ఎంత బాగా కాస్తున్నాయి, మరి వారినే అడిగి తెలుసుకుందాము. మరింత ఆలస్యం, వచ్చేయండి. మా బుజ్జి తోట
హాయ్, మా బుజ్జి తోట ఛానల్కి స్వాగతం.
ఛానల్కి.
ఓకే,
అయితే మీ గురించి వివరాలు చెప్పండి అమ్మా.
నా గురించి ఏముందమ్మా చెప్పడానికి, నేను ఫ్రీ బర్డ్, ఇంట్లో ఫ్రీ, అదే ఇంట్లో ఫ్రీగా ఉంటాను, ఎవరు ఉండరు.
అలా కాదు, పిల్లలు అది.
నాకు ముగ్గురు పిల్లలు సెటిల్ అయిపోయారు, అందరు వెళ్ళిపోయారు, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. నాకు తోచదు ఇంట్లో. సో ఈ తోచని తనంలో కరోనా వచ్చింది, ఇంకా పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు.
ఇప్పుడు పిల్లలే. కరోనాకు ముందు మొక్కలు లేవు, ఏదో అంతే.
ఉన్నాయి పూల మొక్కలు, ఉన్నాయి పూల మొక్కలు ఉన్నాయి. సో ఇంకా అప్పుడు ఎక్కువ వీడియోలు చూసేదాన్ని, కూర్చుని మొక్కలు వీడియోలు చూసేదాన్ని. అరే ఇదేంటబ్బా, మనం కూడా మొక్కలు పెంచుకోవచ్చు కదా పైన, మనం ఎందుకు కూరగాయలు ఇంటికి తెచ్చుకుని ఉప్పులో వేసుకుని కడుక్కుని, ఉప్పులో వేసుకుని కడుక్కుని దాచిపెట్టుకుని అవన్నీ మళ్ళీ ఒక గంట సేపు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి తినడం ఎందుకు?
ఎవరు వీడియోలు చూసేవారు?
ఎక్కువ నేను చూసేదాన్ని ఎవరిదంటే మ్యాడ్ గార్డెనరు, పినాక పద్మ. అప్పట్లో నీ వీడియోలు చిన్న చిన్న డబ్బాలు
కాదు, నేను కూడా పిన్నాక పద్మ గారి వీడియో చూశాక బత్తాయి చెట్టు పెంచాలి అంటే నేను ఇల్లు కట్టుకోకముందే ప్లాన్ వేసుకున్నానమ్మా మొక్కలు పెంచాలని.
ప్లాన్.
ఎందుకంటే నాకు ఇంట్లో ఉండే పెరట్లోని కుండీల్లో మొక్కలు ఉండేవి.
ఓకే
డాబా మీద ఏం వేస్తున్నా అంటే కూరగాయ మొక్కలు, ట్రైలు కూడా జాస్తి చేస్తున్నాను ఇల్లు కట్టకముందే.
ఓకే ఓకే,
కూరగాయలు, తర్వాత పువ్వుల మొక్కలు ఎప్పుడూ తెలుసు కుండీల్లో పెంచడం.
పూల మొక్క అవును ఉంటాయి.
ఈ రెండు ప్లాన్ వేసుకుని పెంచితే సడన్ గా ఓ రోజు పద్మ గారి వీడియో మంచం మీద 2 గంటల సమయంలో పడుకునే సమయంలో చూసేదాన్ని.
చూసా,
పద్మ గారు బత్తాయి చెట్టు గురించి చెప్పారు, అది కూడా యూట్యూబ్ ఛానల్లో.
అవును యూట్యూబ్, అవును అవును.
అప్పుడు మా వారి చూపించి ఇది గ్రాఫిక్ పిచ్చిదనా అన్నారు.
కాదు,
అలా చూసి చూసి పద్మ గారి వీడియోతో నేను పళ్ళ మొక్కలు వేయాలని నేను ఎంచుకున్నా.
నేనంతే. నేనేం చేశానంటే పళ్ళ మొక్కలు మేడ మీద కుండీలో పెరుగుతాయా, ఇది నిజమా, మనం ఎందుకు పెంచి చూడకూడదు, ట్రై చేద్దాం మనం కూడా అని.
అది మా వారు వద్దంటానికి కారణం ఏంటో తెలుసా?
అప్పుడు
మేము 12 ఎకరాలు బత్తాయి చేసాం, పండించారు.
ఓకే,
బత్తాయి కుండీలో వేస్తుందంటే ఆయన ఎలా ఒప్పుకుంటారు?
ఆశ్చర్యం ఆశ్చర్యం అది అది.
అది
సో అందుకని ఏం చేశానంటే, మనకి ఏంటంటేనమ్మా కింద ఉందనుకో, కుండీని కింద ఉంటే రూఫ్ పాడైపోతుందని బాధపడాలి. మన కింద లేకుండా మనం అన్ని పైన పెట్టుకుంటాం కాబట్టి పాడైతుంది రూఫ్ అని. ఇప్పుడు చూడు, రాత్రి అంత వర్షం వచ్చిందా మరి చూడు, ఇప్పుడు చూడు ఎలా ఎండిపోయిందో.
గార్డెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఏమేమి వేస్తారు మీరు మొక్కలకు అసలు ఎరువులు ఏం?
మట్టి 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 లోపల వేపపిండి వేస్తాను, ఒక 10% వేస్తాను.
ఆ, ఆ,
తర్వాత మేకది కానీ ఆవుది కానీ గెత్తం కలుపుతాను దాని లోపల.
ఆ, ఆ,
తర్వాత వర్మీ కంపోస్ట్ కూడా కొంచెం వేస్తాను.
ఆ,
తర్వాత ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ వేసి కలిపేసి వేస్తే ఉంటే ఒక వేసి కలుపుతాను, లేదంటే కొంచెం ఇసుక కలుపుతా.
ఆ, ఉమ్.
తర్వాత నేను మెయిన్గా వేసేది కోకోపీట్ ఎక్కువ వాడనమ్మా నేను.
కోకోపీట్ వాడరా? కోకోపీట్ వాడరు. ఉమ్.
కాకపోతే మెయిన్గా ఏంటంటే నేను బొగ్గులు కలుపుతాను.
మంచి
నా మొక్కలలో బొగ్గు ఉంటుంది, బొగ్గులు వేస్తాం నేను దానిలో.
చూసాను చూసా. ఆ, ఉమ్, ఉమ్.
సన్న బొగ్గు దొరుకుతుంది మాకు, అవి కొనుక్కొచ్చేసుకుని మొక్కలలో వేసేస్తాం.
ప్రతి దాంట్లోనే నేను ఇదో చూస్తున్నాను కదా, మేక గత్తం ఇవి ఇలాగే ఉంటాయి, స్లోగా ఇస్తూ ఉంటాయి మనకి.
ఇస్తుంది. అదేంటి మల్బరీ ఇంత పెద్దది ఉంటుంది, చాలా లావుగా ఉంటుంది.
మల్బెర్రీ. ఆ, పొడవు పొడవు.
ఇది కూడా మా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఈ మొక్క.
అవును. ఉమ్.
ఇదేమో సీతాఫలాలు,
సీతాఫలాలు అబ్బా, కాయలు కూడా చాలా బాగా వచ్చాయి.
అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది కాయ.
ఇవి మామూలు సీతాఫలాలే.
కాదు కాదు, ఇది దాన్ని ఏమంటారు, ఒక గోల్డెన్ సీతాఫలం అని ఇచ్చాడు.
ఆ, ఆహాహా.
అది కలర్ చేంజ్ అవుతుంది, పండు వచ్చినప్పుడు చేంజ్ అయిపోద్ది.
పండు వచ్చేటప్పటికి చేంజ్ అవుద్ది. బాగుంది. అది మన
అదేమో రెడ్ మన సపోటా, రెడ్ కలర్ సపోటా అది.
ఆహా. ఆ,
ఇంకా ఇంతవరకు దానికి పిందెలు రాలేదు, అది రెడ్ సపోటా.
సపోటా. ఉమ్.
అమ్మో బనానా సపోటా అమ్మ, చిన్ని మొక్క.
అవునా?
ఇగో ఇప్పుడు పూత చూసావా, ఇదిగో పూత పిందె వచ్చింది చూసావా, ఇది బనానా సపోటా.
ఆ. ఉమ్. ఉమ్.
ఏమో అంజీర్, హనీ అంజీర్.
అన్ని హంజూరు. తర్వాత
సో ఇది ఒక మామిడి మొక్క.
మామిడి కుండీ మాత్రం చాలా బాగుంది. మామిడి మొక్కకే కనీసం ఈ సైజు కుండీ అయితే ఉండాలండి.
ఉండాలి ఉండాలి, అవును, ఎందుకంటే పెద్దగా పెరుగుతుంది కాబట్టి ఇంత ఉండాలి, ఉండాలి.
కుండీ ఉండాలి. ఇది జామ, రెడ్ జామ.
నీకు ఇది రెడ్ జామ. నీకు ఇగో బకెట్, బకెట్ అంటే ఎట్లా అంటే మాధవి, మొక్క పెరగాలమ్మా.
ఇది కూడా మీరు చిన్న కుండీలోనే పెట్టారు, మార్చాలి. అవును
మొక్క పెరగక ముందే మనం పెద్ద వాటిలో పెడితే చచ్చిపోతున్నాయి మొక్కలు, నేను గమనించాను.
అవునవును అవును, గమనించా.
ఎందుకంటే వీటికి ఏమవుతుంది తెలుసా, నీళ్ళు నీకు చిన్న మొక్క కదా మనం తక్కువ పోస్తాం, పెద్ద కుండీలో పెట్టేసరికి ఏమవుతుందంటే మనకు అర్థం కాక చిన్నదే కదా మొక్క అని కొంచెం నీళ్ళు పోస్తే ఆ కుండీ మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా ఆ వేరు పోయిన చోట ఇదైపోయి ఇప్పటికీ చాలా జరిగాయి అట్లా.
అవునవును.
సో ఇది పెద్దగా పెరిగే వరకు ఇలా ఉంచుదామని చెప్పి ఇలాగే ఉంచాను అనమాట. తర్వాత
అది గ్రోత్ కొంచెం స్లో అయింది అంటే దాని పెద్ద కుండీ కావాలని అర్థం.
కావాలని అర్థం అప్పుడు.
అప్పుడు మార్చు. మా కూడా చాలా బాగా కాస్తుంది.
ఇది దానిమ్మ, దానిమ్మ చూడు కుండి చూడు,
కుండీ ఏంటో చూద్దామా? ఇది మనకి ఒక 12 ఉంటుందా?
చోలు కాదు పెద్దదే,
ఉంటుందా? ఒక 16 సైజు ఉండొచ్చు అంతే.
16 16 16
దానిమ్మ మాత్రం కాయ గింజ లోపల లోపల గింజ రెడ్, చాలా ఏపుగా కూడా ఉన్నాయి కాయలు ఎంత సైజు దాంట్లో.
కాసిందమ్మా. రెడ్ బాగా రెడ్ వస్తుంది ఇది చాలా చాలా.
ఈ మామిడి కాసిందా ఇది?
ఏది మామిడి కాదు ఇది, అది మన ఏమంటారు పీనట్ బటర్ కాదు, ఎగ్ ఫ్రూట్, ఎగ్ ఫ్రూట్ అమ్మా ఇది.
ఆ అవునా?
ఇగో దీని పిందెలు ఇగో స్టార్ట్ అయ్యాయి, ఇగో ఎగ్ ఫ్రూట్ అంటారు దీన్ని.
ఆ ఆహాహా.
ఇదివరకు కాసింది, బత్తాయి ఉండింది, ఆ బత్తాయి కూడా తీసేసి పంపించేసాను అక్కడికి.
చూసాను చూసాను చూడటానికి. అవును, అక్కడ పంపించారా?
అంటే కొంచెం పెద్ద మొక్క అయిపోయింది.
ఆహా,
సో మనకి వేరే చెట్లకి నీడ వస్తుందని చెప్పి అది కూడా తీసి పంపించేసి పచ్చిమిరపకాయలు 4 వేసుకున్నాను అనమాట.
బాగుంది. ఆహా, మన ఇది పనస.
వేసుకుంటే బాగా వస్తాయని. పనస, రెడ్ పనస, రెడ్ పనస, లోపల పింక్ అన్నాడు అది.
ఏమి కలరు? రెడ్. పింకా? పింక్, అదే అదే పింక్ పింక్.
ఇదేమో నిమ్మ చెట్టు చూడు, నిమ్మ మొక్క చూడు ఎలా ఉందో.
అబ్బా, నిమ్మ మొక్క ఇలా ఉండటం చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఎందుకంటే ఇవాళ ఏదో మార్కెట్ నుంచి తెచ్చుకుని దాచుకుంటున్నాం, అవి ఉన్నంతసేపు మనకు అవసరాలు ఉండవు, అవి పాడైపోతున్నాయి.
అది అవసరం ఉండదు, పాడైపోతాయి. అవును, కోసుకొచ్చుకోవచ్చు.
ఇప్పుడు ఇది కావాలి అనుకోండి, ఒకవేళ నేనైతే పరిగెట్టుకెళ్తాను, మీరు రాలేరనుకో, ఎవరో ఒకరిని పని అమ్మాయినన్నా గబుకొని వెళ్ళి తెచ్చామా, నిమ్మకాయ నీళ్ళు కలిపేయమంటే అయిపోయాయి.
కరెక్ట్. నాకు పని వాళ్ళు ఉన్నారుగా, వెళ్ళి 2 కాయలు కోసుకురా, అయిపోయాయి అయిపోయాయి.
అలా ఉపయోగపడుతుంది నాకు కూడా.
అది చూసావా ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టుకి.
నేనైతే 4-5 పెట్టానండి ఈ మధ్యలో కొత్తది.
నా దగ్గర ఉన్నాయి, చూద్దురా చూద్దురా.
అవును, చాలా మంచి ఉపయోగం ఉంది.
అది
నిమ్మ చెట్టు ప్రతి ఒక్కరూ పెంచండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
అది తర్వాత
మీకు నిమ్మ చెట్టు ఉంటేనట్టండి మనకి గ్రహ దోషాలు కూడా ఉండవట.
ఉండవా? ఓకే.
నేను మన పండితులు చెప్తుంటే విన్నా.
ఆహా, స్వీట్ లైమ్ తెలుసు కదా నీకు, స్వీట్ లైమ్.
అవునవును అవును.
ఇది స్వీట్ లైమ్. ఇది ఉన్నాయి ఉన్నాయి కాయలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు బాగా.
ఇదిగో కాయలు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ.
అదిగో చూసావా, తిను ఎంత బాగుంటుందో చూడు.
భలే ఉంది కదా,
చూడు,
మీరు తింటారని కోసం.
తిను తిను, అక్కర్లేదు, నువ్వు తినేసి ఏం పర్లేదు, మా ఇంటికి వచ్చి నువ్వు తినాలి, నేను తినడం కాదు. తర్వాత ఇది ఒక మామిడి మొక్కమ్మ. ఓకే, డ్రమ్ములు, చిన్న డ్రమ్ము, చిన్న డ్రమ్ అది.
ఇది కూడా మనకి డ్రమ్ లో వేశారు అంతే, పెద్ద సైజ్ ఏం కాదు. ఇది కూడా ఈ నిమ్మ చెట్లు కూడా మనకి ఇవి దానిమ్మ ఇదొక రకమా?
ఇది దానిమ్మ. ఇదిగో నిన్న 4 కాయలు కోసా, ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి కాయలు, నీకు కట్ చేసి ఇస్తా.
బాగుంది, బాగున్నాయా? చాలా బాగుంది. ఇది మామూలు
దానిమ్మ
వైట్ ఏండి, pink ఉంటుంది మనకి.
వైట్, లోపల pink, light pink colour లో వస్తాయి. పింక్ వస్తాయి.
సీతాఫల ఏం కలర్ ఇది?
ఏది మామూలుదే, ఇది నార్మల్ది, నార్మల్.
మామూలుదేనా?
కానీ ఎందుకో ఇగో దీనికి అంతా చూడు ఎలా వచ్చిందో.
అదే మన మిల్లీ బగ్సే బ్రష్ తోటి కొట్టమనండి, చేస్తే సరిపోద్ది.
చేయించాలి వాళ్ళు, చేపిస్తాను. దీని ఏదో ఉందమ్మా పేరు. నువ్వు ఇట్లాగే మనం వీడియోలు చేసి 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 పేర్లు కూడా మర్చిపోతున్నాం అనమాట.
ఇది కూడా ఉందా?
తర్వాత ఇదేమో స్వీట్ చింత.
ఆహా, కాయలు కాసిందా మనకి?
లాస్ట్ టైం పూత వచ్చింది, మరి ఈసారి వస్తుందో రాదో తెలియదు.
ఉన్నా.
ఇదేమో తైవాన్ నిమ్మమ్మ. ఇది కూడా చాలా పెద్దగా వస్తాయి నిమ్మకాయలు, బోలెడు కాయలు. ఇది కూడా గుత్తులు గుత్తులే పాపం. ఈ చెట్టు కూడా చాలా కాయలు వస్తుంది. ఇది కూడా
ఎక్కువ టైం పడుతుంది పుట్టాక.
పుట్టాక టైం పడుతుంది, పెద్దగా అవ్వడానికి టైం పడుతుంది నిమ్మకాయలు.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నిమ్మ మొక్క వేయాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి టైం నిమ్మ కాకుండా చిన్న సైజు నిమ్మ వేసుకుంటే తొందర తొందరగా మనకి కాయలు వచ్చేస్తాయి.
తొందరగా కాయలు వస్తాయి, తొందరగా పండుతాయి, వేసుకోవచ్చు.
అప్పుడు తర్వాత చెట్టు ఇది వేసుకోవచ్చు, అంతే కదా.
అంతే అంతే. ముందరే ఇది వేసుకున్నాం అంటే వెయిట్ చేయాలి. ఇది బార్బడాస్ చెర్రీ. దీనికి కూడా బోలెడు కాయలు మొన్నటి వరకు పాపం పిట్టలు బాగా తిన్నాయి. ఆ పిట్టలు ఏమో కమల,
కమలా, కమలాలోనే మనం
కమల. ఇది పొట్ట చూడు ఎలా ఉందో, పిందెలు పూత చూడు ఎలా ఉందో.
ఒక్కొక్క గార్డెన్కి వెళ్ళి ఒక్కొక్కటి ఒకటి కాదు బోల్డు నేర్చుకుంటున్నామండి.
చూడు ఎంత పిందె చూసావా అసలు, కాయలు పుచ్చిపోయింది అనమాట చెట్టు కాయలతోటి.
చూసారా ఎంత కాయ ఉందో?
ఇగో చూడు, ఇగో పాపం దానికి అది దాని ప్రాణం ఎంత, అది కాసిన కాత ఎంత చూడు పాపం.
అవును. దీనికి వేసిన కుండీ చూడండి ఎంత ఉందో, చిన్న డ్రమ్ము.
డ్రమ్ము చూడు,
ఇది 50 లీటర్ల డ్రమ్ము.
50 లీటర్ల డ్రమ్ అది. పాపం దాని పూత చూడు, దాని కాయలు చూడు, అసలు ఎంత పూతుందో చూడు దానికి.
అవును, చాలా బాగుంది.
ఎంత బంగారు తల్లి తెలుసా ఇది, అంత బంగారం.
అవునవును,
ఇదేంటో కరే కాదు, ఈ డ్రమ్ము పండ్ల మొక్కదే అది.
చాలా బాగుంటదండి సైజే.
మన దిలోపల మియాజాకి మామిడి చెట్టు ఉండింది లోపల, అది కూడా అంత అయిపోయింది, తీసేసి అది కూడా శంషాబాద్ పంపించేసా.
అవునా?
పంపింటే ఇది అక్కడి నుంచి తెచ్చుకున్న చిక్కుడు, ఇది చూడాలి ఎలా ఉంటాయో ఇవి.
ఆహా,
తర్వాత ఇదేమో వైట్ నేరేడు, వైట్ నేరేడు.
వైట్ నేరేడు పూత పూస్తుంది చూసారు ఈ మధ్యలో, కాయలు కూడా వస్తున్నాయి.
చాలా అసలు దీని గుత్తులు గుత్తులు వస్తున్నాయి.
ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఎలా కాస్తాయి, ఇప్పుడు కూడా కాస్తున్నాయి మనకి.
అవును చెప్పా కదా ఉంది.
మీ అంత ఎత్తు మీద ఇంకా గుప్పుడు ఉంది.
అయితే ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత నేను నెక్స్ట్ ఇయర్ దానికి మామూలుగా అంటు మొక్కే కొనుక్కొచ్చాను.
ఇది అంట లేకపోతే మనకి మొక్క అంటు మొక్క.
సో ఇది నెక్స్ట్ ఇయర్ కల్లా మనకు కొంచెం పూత స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఈ వర్షాకాలంలో మార్చేసి పెద్ద కుండీలో పెడతా,
మనం ఇంత చిన్న కుండీ అయితే కూడా ఎక్కువ కట్ చేయక్కర్లేదు కూడా, వేర్లు అడుగుని కొంచెం తెస్తే సరిపోద్ది.
వేర్లు కట్ చేయక అంతే. అది ఇదేమో మన చెర్రీ, ఇది చెర్రీ మరి ఆ పళ్ళు ఎర్రగా ఇంత రౌండ్గా ఉంటాయి, మన తీపిగా ఉంటాయి.
చెర్రీ పళ్ళు అంటే ఏ ఎలా ఉంటాయో టేస్ట్ మనకి, తీపా?
చెర్రీ, ఇది చెర్రీ.
అది ఉంది కదా ఇక్కడ వరకు మనం భూమిలో నాటేసుకోవచ్చు. నాటేసుకొని అరటి పళ్ళు తొక్కలు కానీ ఫ్రూట్స్ ఏ సంబంధించినవి కానీ అలా కూడా బాగానే ఉంటుంది అది కూడా.
అవి ఇగో అలా చేస్తున్నాను, అదిగో చూడు, అగో అది చూడు బాటిల్స్ అలా పెడతాను నేను.
అవును అవునవును. ఇలా పెట్టడం వల్ల కొంచెం ఎరువుల ఖర్చు కూడా చాలా తగ్గిపోతుంది.
తగ్గుతుంది తగ్గుతుంది. అది
ఇదేం చెట్టు అండి ఇది?
ఇది లక్ష్మణ ఫలం అమ్మా. ఇది చూడు పూత వస్తుంది. ఇదేదో ఇది కూడా ఒక రకమైన సీతాఫలం. కాదు కాదు కాదు, ఇది ఒక రకమైన సీతాఫలం.
రామాఫలం అమ్మ ఇది కదా?
ఇది కూడా టర్కీ అంజీర్ ఇది.
అవునా?
ఓకే
అంజూర. కానీ అంజూర మొక్కలు ఇంకా మీరు వేయొచ్చు.
వేయచ్చు వేయచ్చు.
ఇక్కడ అంటు కట్టించండి, ఇక్కడ అంటు కట్టించండి.
అదే
ఏం లేదు, కొంచెం ఇలా రబ్ చేసి ఒక కోకోబీట్ కట్టేస్తామే, కరెక్ట్ గా 40 రోజులకు వచ్చేస్తుంది.
అదే కట్టేయడమే కట్టేయడమే అంతే. అవును ఇగో ఇది ఒక యాపిల్, యాపిల్, ఇగో ఇది యాపిల్, దాంట్లో ఇది మొలిచేసింది.
బంతిలా ఉంది యాపిల్ మొక్క. ఇది ఈ యాపిల్
ఏంటి అబ్బబ్బబ్బా ఎన్ని కోసా నిన్న, ఇన్ని కాయలు కోసా నిన్న. ఇగో ఇవి
అవుననుకో, మనకి తినటానికి రెడీగా చూడటానికి బాగున్నాయంటే హ్యాపీయే కదా.
ఇగో అది. ఇంకా నేను నిన్న నువ్వు ఫోన్ చేసావు కదా వస్తానని, అందుకని ఉండు ఉండు రేణుకా 2-3 కాయలు ఉంచి చెట్టుకని చెప్పా. ఇగో దీలే
ప్రతి గోడకి వచ్చిన పిల్లలకి కూడా భలే ఉపయోగించుకున్నారండి ఇవన్నీ.
ఇది చూడు, చిన్న మొక్క ఇది చూడు, ఇది పొట్టికాయ అనమాట.
ములక్కాడ?
ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఉంటుంది పొట్టికాయ.
ఆహాహా. ఎందుకు నేను ములగ చెట్టు పక్కనే ఉన్నానా? అయ్యయ్యో, ఇది అమ్మో.
మరి చెక్కపెట్టె చూడు కింద, పాతకాలం ఉంటే చెక్కపెట్టెలు ఉండేవి చూడు, భూషణం.
అవును, ఇది మన బోసానం పెట్టని, లేదంటే ఇంకోటి ఏదో ఉంది దీని పేరు, మా అత్తగారి దగ్గర ఉండేది.
అది అది అవును, పాతకాలంలో ఉండే పెట్టెలు.
ఈ చెక్క పెట్టి పాడవకుండా ఉందా? ప్రతిరోజు నీళ్లు పోస్తాం.
5 years అయింది పెట్టేది.
అవునా? అయినా ఇందులో పసుపు పెట్టారా?
పెట్టాను.
2 మొక్కలు ఉన్నాయి, బాగుంది. అబ్బా, మా అత్తగారి ఇంట్లో ఉండేది నేను కాపురానికి వచ్చే సమయంలో.
ఇదేమో మామిడి మొక్క,
ఇది కూడా చిన్న కుండీయే.
చిన్న కుండియే. ఇంకా కింద ఖాళీగా ఉంది, అదేదైనా పెట్టచ్చు దాంట్లో. ఇదేమో water apple,
water apple, water apple కూడా చాలా బాగా కాస్తున్నాయి.
వాటర్ యాపిల్ ఇది అంజీరు, ఇది అంజీరు.
ఇక్కడ అంజూర
ఆ కాయ ఆకులు లేవు చూడు, కాయలు ఇది చూడు,
ఆకులు, కాయలున్న సమయంలో ఆకులు ఉండలేదమ్మా, బత్తాయి.
అదే అంటారు కదా. అప్పుడు కాయలు చూసుంటాం వేరే దాంట్లో.
చూసాను చూసాను.
ఇప్పుడు పిందెలు చూడు, ఇదిగో మళ్ళా పిందెలు మొదలైనవి చూడు.
కలరు మీరు వేరే వీడియోలో చూసాను. 14 14 inches.
14, 14 inches. ఇవి చూసావా, దీనికి కూడా పిందెలు వస్తున్నాయి చూడు, మళ్ళా స్టార్ట్ అయినాయి పిందెలు.
అవునవును, భలే ఉన్నాయి, భలే ఉన్నాయి.
అది
ఇక్కడ సీతాఫలం అయితే ఇక్కడ మన వేడి వేడి అన్నం ఆకులో వడ్డించుకుని భోంచేస్తే చాలా ఆరోగ్యమైన విషయాలైతే మనకి.
నువ్వు అలా అనుకుంటున్నావు కదా మాధవి, నేనేమనుకుంటా తెలుసా, ఈ ఒక్క ఆకు చాలు పప్పుకు అనుకుంటా.
అవునవును అవును, పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఒక్క ఆకు చాలు మనకి పప్పులో వేసుకోవడానికి. ఎంత ఉంది చూడు అసలు అది.
వీటిని పొట్లాలు కట్టి మనకి ఏవో చేస్తారట.
చేస్తారంట, చేస్తారంట పప్పులో
నేనైతే పప్పులో వేస్తా. మనకి ఇవి ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది.
లోప బాగా పనిచేస్తుంది. అవును చూడు అబ్బాయి.
బొబ్బాయి పైన తల వేసేయండి, ఇక్కడ నుంచి మన చిగుర్లు వస్తాయి.
అదే ఇప్పుడు ఆ పైన దానికి పోవడానికి లేదు చూడు.
లేదు కాబట్టి ఆ తల వేసేస్తే ఇక్కడ కొమ్మలు వస్తాయి.
అదే ఇప్పుడు నేను అక్కడ అది కాయలు అయిపోయాక తీసేద్దామని చూస్తున్నా, కాయలు వచ్చి సంబంధం లేదా,
అప్పుడు మనం కాయలకి దీనికి సంబంధం లేదు, తల వేసేయచ్చు, తల వేసేయచ్చు. ఆ కాయలు కూడా పెరుగుతాయి మనకి.
తీసేస్తాను.
ఆనప ఉంది పైన.
అగో కనబడుతుందా, కనబడిందా నీకు?
<laughs> ఎండక లేదు లేదు కనిపిస్తుంది.
ఎండ కనబడట్లా నాకు, కనిపిస్తుంది.
గ్రో బ్యాగులు కూడా బాగా పనికొస్తుంది. ఇది మీకు డ్రమ్ము ఇక్కడ
డ్రమ్ అమ్మ, ఇది వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ కాదు, apple bear, apple bear,
కాదు, apple beer. Apple beer మాత్రం బాగా కాస్తున్నాయి. మా తోటలో కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కాయలు కాయటానికి.
apple bear, apple bear. అదేమో ఇందాక చూసిందేమో నీకు కాశ్మీర్, ఇదేమో నార్మల్.
ముళ్ళు దేనికి ఉంటాయి? మిరియాలు. అవును, మిరియాలు పాదుల్నే ట్రై చేస్తున్నాను, ఎక్కడ వెళ్ళినా లేవంటున్నారు.
చూడు చూడు ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని చూడు, ఎన్ని ఉన్నాయి చూడు మిరియాలు.
బాగున్నాయి పచ్చి మిరియాలు వాడితేనంటే ఎండికంటే మనకు బాగా ఎండిపోయిన వాటి కంటే వాడతారా?
అసలు ఎంత ఘాటు తెలుసా మాధవి?
వాడతారా?
వాడతాను.
2 గింజలు వేసుకుంటే చాలు మనకి ఇది.
ఎంత ఘాటు తెలుసా అది. ఇది తెలుసు కదా నీకు, కొండ మామిడి తెలుసు కదా.
ఇది కొండ మామిడి.
ఇదిగో కాయలు చూడు,
అవునవును, ఇవి కూడా ఎప్పుడు నిత్యం కాస్తూనే ఉంటున్నాయి.
ఇదిగో కొండ మామిడి.
మనకి ఏదైనా పెంచాము అంటే కాపు వచ్చిందంటే
దీని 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 స్టోరీ చెప్పనా? ఇది నాలుగో మొక్క మా ఇంట్లో.
అవునా?
3 మొక్కలకి కాయలు రాలేదు.
ఆహా,
అయితే నేను చాలా డిసప్పాయింట్ అయిపోయా, ఎన్నిసార్లు పెట్టినా మొక్కలకి కాయలు రావట్లేదు, కాయలు రావట్లేదని. పాపం మా ఫ్రెండ్ పాపాయమ్మ గారు గిఫ్ట్ ఇచ్చారు నాకు ఇది.
అవునా?
కమల గారు ఉండండి నేను ఇస్తాను మీకు, కాయలు మంచిగా వచ్చేటట్టు ఇస్తాను అని చెప్పి.
ఎందుకు ఏమండి, ఎవరింటికా నుంచి ఎవరింటికి రావాలో చెట్టు ఏమో, అలా రావాలని ఇలా జరిగిందేమో.
చూడు, ఇప్పుడు అసలు చెట్టు నిండా కాయలే. అదిగో చూడు, అదిగో ఎన్ని కాయలు ఉన్నాయో పాపం.
ఉన్నాయి ఉన్నాయి, అవును. ఇది కాయలు ఒక పక్క కాస్తుంటే మరో పక్క ఏం చేస్తారు ఈ కాయల్ని?
పూత పూత పచ్చడి, కొబ్బరి వేసేది, పచ్చడి చేసేది అంతే.
పచ్చడి చేస్తారా?
చూడు ఎంత బాగుంది చూడు. జామకాయలు ఉన్నాయి చూడు చెట్టు.
జామ చెట్టు మన తోటలో ఎన్ని ఉన్నాయి చెప్పండి నాకు ఒకసారి.
ఇదిగో నా దగ్గర 1 2 3 4 5 ఉన్నాయి.
ఇక్కడ ఒక రకం ఉంది, ఇక్కడ ఒక రకం ఉంది.
2 2 ఇప్పుడు అక్కడ చూసా ఒకటి 3 చిన్నది ఇవ్వలా.
ఇది ఒక తైమానేమో కూడా. జామ చెట్లు కూడా పెద్ద కుండీలు ఏమి ఇవ్వలే, ఒకటి మాత్రం ఇచ్చారు, ఒకటి ఇంకా చిన్నదే.
ఇవన్నీ ఇగో నా దగ్గర ఉన్న కుండీలన్నీ ఆశీషే, ఆశీష్ కుండీలు అవన్నీ చూడు.
ఆహా, ఆశీస్ కుండీలు చాలా బాగా మన్నికగా ఉంటున్నాయి.
విరగమని చెప్పి ఇంకా అతని దగ్గర తీసేసుకుంటా నేను.
అవును అవును. ఈ డ్రమ్ మనకి ఇది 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 చూపి చెప్పండి, ఇది ఏంది?
ఇగో
ఇది థర్మాకోల్ బాక్స్.
ఇది దీన్ని ఏమంటారు, మన థర్మాకోల్ బాక్సులు కదా, థర్మాకోల్ బాక్స్ లో చూడు.
అమ్మ చాలా ఉన్నాయి అయితే ఇక్కడ. ఇది కూడా అదే.
సో మాకు ఇక్కడ షాప్ లో దొరుకుతాయి.
ఇవి ఎక్కడ దొరుకుతున్నాయి మరి మీకు ఇవి? ఆహాహా. ఎంత తీసుకుంటారు?
షాప్ లో ఏర్ల ఫ్రీగా ఇచ్చారు పాప, ఫ్రీగా ఇచ్చాడు, ఫ్రీగా ఇచ్చారు.
ఫ్రీగా మనకి. మీరు చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ గా.
తర్వాత ఇగో దీంట్లో
కాకపోతే దీనికి కావాల్సింది స్టాండ్.
స్టాండ్, ఇగో దీని లోపల నీకు చూడు ఏమొచ్చిందో. ఇది చెమ్మకాయ,
చెమ్మకాయలు. అవును, కాయలు ఉన్నాయి పైన.
చెమ్మకాయ దీనిలో పెట్టా. ఇగో దీంట్లోనేమో ఒక టమాటా ఉంది, దీని లోపల కాకర ఉంది. ఇగో కాకర వెళ్ళింది చూడు, కాకరకాయలు చూస్తున్నావా పైన ఏలాడుతున్నాయి చూడు.
తీగజాతి మొక్కలకు చాలా బాగుంటది. అవునవును అవును.
అవో కాకరకాయలు ఎన్ని ఉన్నాయి చూడు. ఇది కాకర పాదు దీనిలో ఉంది.
ఇవన్నీ ఎలా కోస్తున్నారు వీళ్ళు మరి కోసేటప్పుడు?
మా అబ్బాయికి వస్తాడు పైకెక్కి, అతను పైకెక్కి వస్తాడు.
ఆహాహా ఆహా. ఇక్కడ నిమ్మ ఎంత బాగుందో చూసారా.
అది నిమ్మ దాందే. దీని లోపలేమో ఎల్లో
ఇది మన ఇది మర్రి.
మర్రి, మర్రి చెట్టు, మర్రి చెట్టు.
మర్రి.
ఇదిగో నువ్వు అన్నావు కదా రీపాట్ చేస్తే ఆకులు ఉండవు అన్నావు, ఊడవన్నావు కదా. ఆకులు మొత్తం రాలిపోయి చూడు చిగుర్లు ఎలా వస్తున్నాయి చూడు చెట్టుకి మొత్తం చిగుర్లు వస్తున్నాయి.
అవునండి అవునండి. మనం ఇది ఎందుకు జరుగుతుందో చెప్పమంటారు. నేను వేరు వ్యవస్థ ఉంటది కదా, 4 భాగాలు చేసేయండి.
అవును,
ఒక భాగం వేరు తీసేసుకోండి, 3 భాగాలు కదపకూడదు.
అది కాదపకూడదు. అది
మీరు ఏం చేస్తున్నారంటే 4 భాగాలు కదిలిపోతుంది వేరు.
వాడు పీకేసేసి అలా చేస్తున్నారు వాళ్ళు.
అందుకని ఇలాగ అవుతుంది. లేకపోతే అసలు ఇలా కాదు కదా. ఎప్సమ్ సాల్ట్ వేయండి, నేను వేయకుండా మాత్రం నీరు తడి మాత్రం చూసుకుంటాను అంతే.
ఓహో చూసుకుంటావు, ఓకే. ఆహా
అసలు ఆకు వాడదు, ఒక ఆకు రేణువు కూడా రాలదు.
రాలదు, ఓకే
అయితే మీరు ఏం చేస్తారంటే ఒకటి కానీ లేదా 2 కింద భాగం, కింద తెస్తే కింద, పై తెస్తే పై, ఒకటే తీసుకోవాలి మనం.
ఓకే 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 ఓకే.
పైన కింద అన్ని తెలిసేయకూడదు. అలా చేయాలి. ఎందుకంటే కింద తీసుకుంటాం వల్ల మనకి కొత్త వేర్లు రావటానికి ఉంటుంది.
కొత్త వేలు
ఒకవేళ ఏం కారణం చేతన్నా మనం రీపాట్ చేయలేము. ఇప్పుడు ఈ డ్రమ్ ఉంది, రీపాట్ చేయలేము.
అవును
ఇందులోంచి మనం ఈ కుండీకి ఒక 4 వంతులు అనుకుందాం, 1.5 వంతు పై మట్టి తీసేసుకుందాం వేర్లతో సహా.
తీసేసుకోవాలి. అదే
అప్పుడు ఏమవుతుందంటే ఈ వేర్లపై మనకి కొత్త వేరు వస్తుంది.
కొత్త వేరు
ఎక్కడో ఒక పక్కన పైన కింద ఒకటే నిర్ణయించుకోవాలి.
వస్తుంది, వస్తుంది.
వీళ్ళు ఎవరికో పొరవేస్తున్నాం వల్ల మీకు ఏమవుతుందంటే అండి, పైన కింద మొత్తం అంతా తీసి ఒకటి ఉంచుతున్నారు వాళ్ళు.
పీకేస్తున్నారు. ఆ వాళ్ళు అలా చేస్తున్నారు, తీసేస్తున్నారు వాళ్ళు.
ఒకటి ఉంచుతున్నారు, 3 వంతులు తీసేస్తున్నారు. అందుకు చెట్టు కొంచెం సాకులోకి వెళ్తుంది.
అది
అదండి, మీరు రీపాట్ చేసినట్టు మాత్రం లేకుండా మాత్రం చేయించుకోండి.
దగ్గర చేయించు.
ఇది పెలుసుగా ఉంటది మొక్క, పెద్ద సైజు వస్తుంది.
ఇగో దానివే పిందెలు, దానివే పిందెలు.
కేజీ జామ అనుకుంటున్నాను నేను.
ఇదా? ఆహా,
ఇది మా పెరట్లో ఉండేది పాతింటికి.
అచ్చా,
ఎదుగుతాం కూడా చాలా స్లోగా ఎదుగుతుంది, <laughs> స్లోగా ఎదుగుతుంది.
స్లోగా ఎదుగుతుంది. అవును అవును,
పచ్చికాయ అప్పుడు టేస్టే ఉండదు.
ఉండదు పచ్చిది
ఇప్పుడు టైట్ అయ్యింది అన్నాక 10 రోజులు పడుతుంది మన కాయ పండుతాకి.
కాయ పండు.
అవునా కరెక్టా?
కరెక్టే.
పండు అవుతే మాత్రం పచ్చికాయలాగా ఉంటుంది. జామ మీరు 5 అన్నారు కానీ ఇంకా ఎక్కువే ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి జామకాయలు అయితే.
చూడు పూత, ఇగో చూడు పూత.
నేను చూసేప్పుడే ఇది 7వ చెట్టు నాకు.
అది ఇది దేశీ
అయితే మనకు కూడా తెలియకుండా మొక్కలు అయితే ఉంటున్నాయి, లెక్కలైన ఉన్నాయి మనకి.
మొక్కలు ఉన్నాయి. అది ఇది దేశీ. ఇది కూడా అంటారు. ఈ నిమ్మకాయ సైజ్ చూడు,
అవును, చాలా బాగుంది. నిమ్మకాయ నేను ఇది బత్తాయి అనుకున్నాను,
కాదు నిమ్మకాయ, నిమ్మకాయ ఇంకా అవ్వలేదు నిమ్మకాయ.
ఇంకా తయారవ్వలేదు. అమ్మో, ఇవి నిమ్మ చెట్లు మనకు 10 వచ్చాయి లెక్కకి.
అది
మనకి ఎక్కువ కాయలు కాస్తున్నాయా?
చాలా కాస్తుంది. పిచ్చి మొహం ఈ చెట్టు.
ఇది కూడా 12 ఉంటుందేమో అండి కుండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇదిగో ఇక్కడ చూడు, ఇదిగో ఇదిగో మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
పువ్వా ఇది?
పిందె చూడు, ఇదిగో
పువ్వు నాకు తెలిసి పువ్వు ఇది మల్లె పువ్వు అంత పువ్వు వస్తుంది కదా.
ఇంత వస్తుంది పువ్వు.
వస్తుంది, ఎందుకంటే సైజు కాయ సైజుని బట్టి పువ్వు వస్తున్నాయి.
ఇంత పువ్వు వస్తుంది, అది కాయ పువ్వు వస్తుంది.
అయితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మనకి?
ఇది అంత 2 ఏళ్ళు అయిందమ్మా పెట్టి, 2 years, 2 years మొక్క.
అసలు మీరు మొక్కలు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మొక్కలు కరోనా వచ్చిందా అప్పుడు
కరోనా వచ్చినప్పుడు స్టార్ట్ చేశారు.
హలో మాధవి గారు, చాలా I mean మిమ్మల్ని రైతు నేస్తం అవార్డులో కలిసాను, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాను.
అవునా? కానీ నేనైతే చూసిన గుర్తులేదు.
మిమ్మల్ని ఇట్లా హగ్ కూడా చేసుకున్నాను, వీడియో కూడా తీసుకున్నారు, అది అవన్నీ చేస్తున్నారు అట్లా.
అవునా? అందుకే ఇప్పుడు మన వీడియోలో బంధించేస్తున్నాను నేను గుర్తుండేటట్టు. సరే, మీ మరి
చాలా హ్యాపీ అనిపించింది. నాది ఉంది తోట, కానీ మేడం అంత ఎప్పుడు ఓకే డన్.
తను వస్తుందట, వస్తుందట మీ ఇంటికి చెప్పింది. ఏమో తను వస్తా అంటుంది, చెప్పింది. వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటే వాళ్ళ ఇంటికి.
కానీ పిచ్చి పిచ్చిగా ఉంటది, చెట్లు బాగుంటాయి కానీ పిచ్చి పిచ్చిగా ఉంటది.
పర్లే పర్లే పర్లే, అందరూ ఒకేలా ఉండాలని రూల్ ఏం లేదు.
సరేనా?
ఎందుకంటే అందరూ ఒకే పద్ధతిగా చెయ్యాలి అంటే అందరికీ సాధ్యం కాదు. అలా అనొద్దు కూడా. ఎంత ఎవరికి ఎన్ని కుదిరితే
ఎవరి చేతనే.
అంతే అంతే చేసుకో.
అంత మాత్రమే చేసుకుందాం. కానీ మనం మంచి గాలిని పొంది మన పిల్లలకి మంచి ఫుడ్ని పెట్టాలి.
మంచి గాలి ప్లస్ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్.
పిల్లలకి మంచి ఫుడ్ పెట్టి ఇంటికి సరిపడగా ఈ పసుపే వచ్చేస్తుంది మీకు.
సిటీజీనా మొజాకానా
<laughs> అది కూడా కూలర్ టబ్ లో ఉంది.
కూలర్ టబ్బు
అవును, చాలా బాగుంది. మన పొగాకాలో ఫ్రెండ్స్, మనం పొగాకు కాడలు అయితే హైదరాబాద్ పంపించింది ఫస్ట్ ఫస్ట్ ఈ అమ్మకే, కమలమ్మకే. అయితే ఎలా ఉపయోగపడ్డాయి మీకు?
నాకా దానివల్లనమ్మా నాకు తెలిసినంత వరకు నేను ఏమంటారు గుర్తించినంత వరకు అయితే నెమటోడ్స్ కొంచెం పనిచేసింది, కంట్రోల్లో ఉంది, ఫుల్ తగ్గిందని నేను చెప్పట్లా, కంట్రోల్లో ఉంది, కంట్రోల్లో ఉంది.
కంట్రోల్లో ఉన్నాయి. అవును, నేను అదే చెప్తాను.
దాని తర్వాత అది ఎరువు కింద పనిచేస్తుంది.
అవును అవును,
అది మనకి మట్టిని మంచి ఏమంటారు మట్టిలో అది మనం పొగాకు కడలు ఒక 4 4 5 5 వేసామనుకోమ్మా, వేరే వేరు పురుగులు కానీ చెట్లకి రాకుండా మనకి చాలా బాగా పనిచేస్తుంది.
అవును.
ఇదిగో ఇక్కడే ఉంది. అది ఏం చేశానంటే నేను దాన్ని
మీరు ఎరువు చేసుకుంటారు కదా, మీరు ఎరువులు చేస్తున్నారు కదా గార్డెన్ చుట్టూతోటి, దాంట్లో కూడా కొన్ని వేయండి.
దానిలో వేస్తా. ఎలా వేస్తా చెప్తా విను, నేను చేసే విధానం చెప్తా. డ్రమ్ములో పొగాకు కడలేసి కషాయం తయారు చేస్తాను. 5 రోజులు 6 రోజులు పెడితే కషాయం అయిపోతుంది. అది కషాయం అయిన తర్వాత ఆ పొగాకు కాడలు తీసేస్తా. తీసేసి దాన్ని ఏం చేస్తానంటే మన ఎరువు తయారు చేస్తాం కదా కంపోస్ట్, దాంట్లో వేస్తా. ఈ కషాయం ఏదైతే ఉందో 1 లీటర్కి 5 ml water కలిపి స్ప్రే చేస్తాం మొక్కలకి.
అవును.
మనకు అసలు పురుగులు అనేవి చెట్ల మీద పురుగు అనేది ఉండట్లేదు. చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే దానిలో కొంచెం వేప నూనె కలిపితే కలపచ్చు, లేకపోయినా పర్వాలేదు, కలపైనా పర్వాలేదు. ఆ ఘాటుకే చాలా బాగా పనిచేస్తుంది. నేను అట్లా యూజ్ చేసుకుంటున్నా మాది.
అయితే మీరు ఆకుల మీద వేయటం వల్ల ఇంకొక ఉపయోగం ఉంది. మన మొక్కల ఆకులు కూడా మన పోషకాలని గ్రహిస్తాయి, అలా కూడా మొక్కలు తీసుకుంటాయి.
అవును, తీసుకుంటాయి.
తర్వాత మొక్క మొదలను వేయటం వల్ల ఉపయోగాలు ఉన్నాయి.
అవును
తర్వాత మనం ఎన్నో రకాల పోషకాలు మనం మొక్కలకి ఇవ్వాలి కదా, ఇందులో చాలా వరకు ఇవే అందుతున్నాయి.
అవును
నాకు ఇవేవి తెలియనప్పుడు మా వారికి అప్పుడు ఊరినే దొరికేవి మనకి.
అవును అవును
అయితే ఇప్పుడు ఎంత డిమాండ్ అయిపోయింది. ఇవేం తెచ్చి నా మొక్కను అయ్యే పాడేసేవారు. ఆవు పెడదామంటే నువ్వు అయితే అమ్మంటున్నావు అయితే అమ్మన్నా ఎక్కడికి వెళ్తే తెస్తాను, ఇగో ఈ పని చేస్తాయి. ఆయన తెలుసండి పొగాకాల గురించి, ఎందుకంటే వ్యవసాయంలో అరటి తోటలకు అవే
గురించి అది
నాకు
వేసేవారు.
అవి వేస్తారు.
2-3 పొగాకు చెట్లు కూడా పెరిగింది. సీడ్స్ దాచిపెట్టాను.
ఉందండి. అయితే ఇలా అప్పుడు అవి తెచ్చిస్తే నాకు అవే దొరికినాయి, నాకు ఆయా అవకాశం ఇచ్చారు. వాటితోటే మొక్కలు పెంచా. 6 సంవత్సరాలు అయ్యాక ఇంక మొక్కలు ఎక్కువైపోయాక ఇప్పుడు మనం ఆర్గానిక్ ఎరువుల్లోకి వెళ్ళాం. వెళ్తే అప్పుడు పొగాకాళ్ళ కోసం వెళ్ళాను, మీకు పంపించాను.
అవును అవును
ఇప్పుడు ఎరువుల్లోకి వెళ్ళాను, ఎరువులు కూడా మళ్ళీ అందరికీ పంపించడం జరిగింది.
పంపిస్తా. అవును అవును.
అయితే మీరు ఇవన్నిటికీ మీరు ఏమిస్తారు?
దేనికి మొన్న మామూలుగా మొక్కలకా చెప్పాను కదా నీకు, అగో కంపోస్ట్ బ్యాగ్ చూసావా ఎంత ఉందో?
ఎరువులు
ఏ చెత్త వచ్చినా నా గార్డెన్ లో మొత్తం బ్యాగ్ లోనే ఉంటుంది, బ్యాగ్ లోనే ఉంటుంది.
బ్యాగులు వేసుకుంటారు,
తర్వాత ఈ నానబెట్టిన పొగాకు కాడలు దాంట్లోనే ఉంటాయి.
అందులో వేసేస్తారు.
దాని తర్వాత ఈ కింద మనం మొక్కలకి చెట్లు నీళ్లు కలుపుతాం, మట్టి కలుపుతాం మొక్కలు పెట్టడానికని. ఆ అడుగున మిగిలిపోతుంది చూసావా, ఆ మట్టి కూడా చాట్లోకి ఎత్తి అది కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. మనం కూరగాయలు కట్ చేస్తాం కదా రోజు, పండ్లు కట్ చేసుకుంటాం, అవి కూడా దానిలోకి వెళ్తాయి. అవన్నీ కలిపి నీకు కిందకి మేడ దిగేటప్పుడు నీకు చూపిస్తాను, అది ఏం జరుగుతుందని చూపిస్తాను నీకు. అది అలా జరిగిన తర్వాత దాన్ని అలాగే నేను కుండీలో వెయ్యను. ఎందుకు వెయ్యను అంటే నేను గమనించినంత వరకు కిచెన్ వేస్ట్ మనం కనుక వేస్తుంటే మన పురుగులు వస్తున్నాయి దాంట్లో.
ఓకే, తెల్ల పురుగులు వస్తున్నాయి దాని లోపల.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఏం చేస్తానంటే దాన్ని ఎండబెడుతున్నాను, శుభ్రంగా బాగా ఎండబెట్టేస్తా.
హ్మ్.
ఎండిపోయిన దాన్ని తీసుకొచ్చి చెట్లలో వేస్తున్నాను అనమాట.
హ్మ్.
సో నాకు ఇప్పుడు ఏంటంటే ఇంకా అట్లా కూడా కాకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు మనం. ఏంటి, మన బాటిల్స్ 2 లీటర్స్ బాటిల్స్ కట్ చేసేసి ఆ కూరగాయల తొక్కలు ఇప్పుడు వర్షాకాలం కదమ్మా, వర్షాకాలంలో మనం ఏం చేస్తాం, దాన్ని స్టోర్ చేయలేం, వాసన వస్తాయి.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. అవును.
సో దాన్ని తీసుకెళ్ళి అలాగే డబ్బాలో పెట్టేసి దానిపైన కొంచెం మట్టి వేసేస్తే డైరెక్ట్ మనకి చెట్లకి ఎరువు వెళ్ళిపోతుంది. సో అలా చేస్తాను నేను.
నేను అదే పద్ధతి చేస్తున్నా.
ఇంకా రకరకాల మాధవి, నాకు ఎప్పుడు ఎలా తోస్తే అలాగా, వర్షాకాలంలో ఎలా చేయాలి, ఎండాకాలంలో ఏం చేయాలి. ఎండాకాలంలో మళ్ళీ నీకు అన్ని లిక్విడ్స్ ఇస్తాను.
అవును.
వర్షాకాలంలో మటుకు మనకి ఇలాంటివే ఇవ్వాలి కాబట్టి పొగాకు కాడలను, లేకపోతే గనక ఈ ఏమంటారు కంపోస్ట్, ఎండబెట్టిన కంపోస్ట్ అని, లేదా బాగా ఎండిపోయిన మేకల ఎరువు అని, సో అట్లాంటివన్నీ వేస్తూ ఉంటాను అనమాట దాని లోపల.
హ్మ్.
అది
ఇంత బాగా పెరగటానికి ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. కానీ అరటి చెట్టు మాత్రం చాలా బాగా పెరిగింది, చాలా ఏపుగా వచ్చింది.
కారణాలు ఉన్నాయి. కుండీలోనా? కుండీలోనా
చాలా ఏపుగా. చూసారా, మనకి ఎప్పుడు గ్రీన్ గా ఉంది, ముదర గ్రీన్ ఉందంటే మొక్క హెల్దీగా ఉన్నట్టు, ఎల్లో వచ్చిందంటే కొంచెం మనకి అది డల్ అయినట్టు లెక్క.
అది హెల్తీగా ఉన్నట్టు, డల్ అయినట్టు. అది
ఆకు కూడా అండి మనకి వారానికి 2 ఆకులు వస్తాయి అరిటాకు.
రెండు, అవును అవును,
అది స్లోగా 10 రోజులకు ఒక ఆకు వేసిందంటే నీరసంగా ఉన్నట్టు మనకు లెక్క.
నీరసంగా ఉన్నట్టు. అది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది మన కమలమ్మ గారి గార్డెన్? అయితే రేపటి వీడియోలో నేను మరొక గార్డెన్ మీకు పరిచయం చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి.
బాయ్.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అందరికీ హ్యాపీ గార్డెన్.
Happy gardening.
కానీ మిమ్మల్ని మాత్రం కలిసినందుకు
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా అందరికీ ఫార్వర్డ్ చేసుకోండి.
మీలాంటి వాళ్ళు నలుగురు ఉంటే చాలు నాకు.
Thank you అమ్మా, Thank you తల్లి, thank you so much.
నా ఛానల్ ఎప్పుడు చల్లగా ఉంటుంది.